వేదిక ముందున్న వాళ్ళు ఒక కులం కాదు, ఒక మతం కాదు. కానీ వీళ్ళందరికీ ఎంఆర్పిఎస్ పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కులంతో మతంతో సంబంధం లేకుండా మానవత్వంతో పేదల సమస్యల మీద ఎంఆర్పిఎస్ పోరాటం చేస్తుంది. అన్న, మీరు అన్నట్టుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం సుదీర్ఘంగా మూడు దశాబ్దాల పోరాటమే. తొంభై నాలుగులో ఎక్కడో సముద్ర ఒడ్డుకు ఒక ఇరవై మంది పిల్లలతో ఒక గ్రామంలో ఏర్పడ్డ ఉద్యమం ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు దాటి ఇరవై ఐదుకు వచ్చాం. ముప్పై ఏళ్ల పోరాటంలో ఎన్నో మలుపులు తిరిగింది. మధ్యలో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో కుట్రలు, ఎంతో నిర్బంధం, ఎంతోమంది మరణాలు, ఇవన్నీ చెవి చూశాం. అంతిమంగా వర్గీకరణ సాధించాం. దానికి పెద్దలు ప్రధానమంత్రి గారు ఆశీస్సులు అన్న అన్నట్టుగా దానికి ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటే వర్గీకరణ సాధించామనే అభిప్రాయం, నమ్మకం, సంపూర్ణ విశ్వాసం మాదిగ జాతిలో ఉన్నది, సమాజంలో ఉన్నది. దానికి ఎప్పుడు నేను పెద్దలు గౌరవ నరేంద్ర మోడీ గారికి మాత్రం ఆయన ఓ తమ్ముడిగా నేను ఎప్పుడు ఆయనకు రుణపడున్నా, నా జాతిని రుణపడి ఉండడం చేస్తాను. ఇది రెండో మాట లేదు. ఇక్కడ ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా నేను కృతజ్ఞత చాపాలని చాటాలంటే గౌరవ నరేంద్ర మోడీ గారి వల్లనే, ప్రధానమంత్రి వల్లనే ఈ సమస్య బయటపడ్డది. ఆయన నేను కృతజ్ఞత ఉండాలి. కానీ ఒక్క విషయం అన్నా, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం అనే ఒక మాదిగల పోరాటాన్ని ముప్పై ఏళ్ళు నడుపుతూనే అత్యంత పేద వర్గాలు ఎదుర్కొనే ప్రధాన సమస్యల మీద ఎంఆర్పిఎస్ దృష్టి పెట్టిందన్న ఈ మూడు దశాబ్దాలు. వాస్తవానికి ఈ మూడు దశాబ్దాల పోరాటంలో మాదిగల కోసం అంటూ బలమైన అంశం మీద ఉద్యమం చేసింది వర్గీకరణ కోసం మాత్రమే. కానీ మిగిలిన అంశాలన్నీ సమాజం కోసం చేశారు. మిగిలిన అంశాలన్నీ సమాజంలో ఉండబడే అత్యంత పేద వర్గాల కోసం చేశారు. అత్యంత పేద వర్గాల కోసం చేసిన పోరాటాల వల్ల ఫలాలు కూడా సమాజానికి అందు అందుబాటులోకి వచ్చేసినాయి. ఇక్కడ ఒక కుల సంఘం తన జాతి కోసం పోరాటం చేస్తూనే సమాజంలో ఉండబడే అత్యంత పేద వర్గాల కోసం పోరాటం చేయాల్సిన నేపథ్యం ఎందుకు వచ్చేసింది? ఇదొక్కటి గమనిస్తే ఒక ఒక ఎంఆర్పిఎస్ అనే కుల సంఘం ఒకవైపు తన జాతి కోసమైన వర్గీకరణ కోసం యుద్ధాన్ని ఎక్కడ రాజీ లేకుండా కొనసాగిస్తూనే మన సమాజంలో ఉండబడే అత్యంత పేద వర్గాల అంశాల మీద కూడా ఎందుకు ఉద్యమం చేయాల్సి వచ్చింది? ఇక్కడ నేను అనుకుంటున్నా అన్న, అత్యంత పేద వర్గాల అంశాలు పాలకులకు ప్రతిపక్షాలకు పట్టలేకుండా పోయినాయి అన్న. ఏ అంశాలు పాలకులు విస్మరిస్తున్నారో, ఏ అంశాలు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నాయో గా అంశాలే ఎంఆర్పిఎస్ ఎజెండాగా మారినాయి, పరిష్కారాలు చూపడానికి మార్గం ఏర్పడింది. అంటే పాలక వర్గాలు ప్రతిపక్షాలు విస్మరించిన చోట అంశాలన్నింటినీ ఎంఆర్పిఎస్ దాని ఎజెండాగా మలచాల్సిన పరిస్థితి నెట్టబడ్డది. అది మాదిగల కోసం కాదు, సమాజం కోసం. ఎగ్జాంపుల్ అన్నా, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో పేదలు అనారోగ్య సమస్య ఎదురవుతే అది గుండె జబ్బులైనా ఏ జబ్బులైనా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సిందే. కానీ డబ్బులు ఉన్న వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళరు కదన్నా, డబ్బులు ఉన్న వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. ఇది ప్రపంచం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఉన్నది. కానీ ఒక తెలుగు నేల మీద ఒక పరిష్కారం దొరికింది. ఒక తెలుగు నేల మీద పరిష్కారం దొరికింది. పేద వర్గాలకు గుండె జబ్బులు వచ్చినా ఏ జబ్బులు వచ్చినా ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకుంటే ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచిత ఆపరేషన్ మొదలయ్యే కాడికి వచ్చేసింది. ఇట్లాంటి ఒక గొప్ప పథకం ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేదు. మరి తెలుగు నేల మీదనే వచ్చింది. ఆ తెలుగు నేల మీద రావడానికి ప్రభుత్వాలు మనసు పెట్టి ఆలోచిస్తే రాలేదు, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడితే రాలేదు, ఎంఆర్పిఎస్ పోరాటం చేస్తే మాత్రం వచ్చింది. ఇప్పుడు తమ్ముడు మాట్లాడుతూ గుర్తు చేసిండు, తమ్ముడు నడవలేకపోయినా ఆయన ఉండబడి అవగాహనతో మాట్లాడిండు. ఎంఆర్పిఎస్ నడిపిన గుండె జబ్బుల ఉద్యమం వల్లనే ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది అని చెప్పి మాట్లాడిండు. అన్నా అది ఈనాటిది కాదన్న, ముప్పై ఒక్క సంవత్సరం క్రితం ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలవుతే సరిగ్గా ఇరవై ఒక్క సంవత్సరం క్రితమే, అంటే దాదాపు ఒక దశాబ్దం ఎంఆర్పిఎస్ మొదలైన దశాబ్దానికే ఈ తెలుగు నేల మీద ఆరోగ్యశ్రీ పథకం అనే పథకాన్ని సాధించే ప్రయత్నం చేశారు. ఆ ఆరోగ్యశ్రీ పథకం రావడానికి కారణం ఏంది అన్నప్పుడు, అన్నా నేను ఒక రోజు ఖమ్మం జిల్లాలో వైరా మండల పరిధిలో రెబ్బవరం అనే గ్రామంలో చిన్న మీటింగ్ పెడుతున్నప్పుడు అన్న, ఒక పేద ముస్లిం కుటుంబం సంబంధించిన ఒక కుటుంబం నా దగ్గరకు వచ్చి, ఒక పేద ముస్లిం కుటుంబం సంబంధించిన వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అన్నా నా బిడ్డకు గుండె జబ్బు ఉన్నది, మేము ఆపరేషన్ చేయించుకోవాలంటే ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తలేరు, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తాను లక్ష నలభై వేలు అడుగుతున్నారు, ఆ లక్ష నలభై వేలు పెట్టి ఆపరేషన్ చేయించే శక్తి మాకు లేదు, మాకు ఒకనొక బిడ్డ అన్నా ఇప్పుడు ఆపరేషన్ చేయించకపోతే చచ్చిపోతుందని డాక్టర్లు అంటారన్నా, నా బిడ్డకు ఆపరేషన్ చేయించి నా బిడ్డను కాపాడే ప్రయత్నం చేస్తావా అని అడిగింది. నేను అన్నా, అమ్మ ఆ డబ్బులు ఇచ్చి ఆపరేషన్ చేయించేంత ఆర్థిక పరిస్థితి నా దగ్గర లేదు, కానీ ఖచ్చితంగా ఆపరేషన్ చేయించే మార్గం చూస్తాను అన్నా. నేను డబ్బు లేనప్పుడు ఇంకా మార్గం ఏముంటుంది అన్నాడు. అవునమ్మా, డబ్బు నా దగ్గర లేదు కానీ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కదా, గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి ప్రభుత్వాన్ని ఒప్పించి నేను చేపిస్తానమ్మా అన్న. నీ దయాన్న నా బిడ్డను కాపాడితే చాలు అన్నది. ఆ తర్వాత వారం రోజులకు ప్రభుత్వం మారింది. రెండు వేల నాలుగు మే పద్నాలుగు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంకొక వారం రోజుల్లోనే ఆ కుటుంబాన్ని నేను హైదరాబాద్ రప్పించాను. మే ఇరవై ఒకటి రెండు వేల నాలుగు. అప్పుడు లేక్యూ గెస్ట్ హౌస్లో ధర్మదర్శనం పేరుతో ప్రజల్ని చూస్తున్నాడు, అందరిని కలుస్తున్నాడు. నేను ఆ కుటుంబాన్ని పట్టుకొని ఆ లేక్యూ గెస్ట్ హౌస్లో అందరి మధ్యలో నేను నిలబడ్డా. అందరినీ కలుస్తూ నా దగ్గరకు వచ్చి రెండు అడుగులు నాలుగు అడుగులు ముందుకేసి వచ్చి, ఏం కృష్ణ నువ్వు కూడా ఇంత జనవలు ఎందుకున్నాలి, లోపల రావచ్చు కదా అన్నాడు. నేను ఒక్కనైతే లోపలికి వచ్చినాను సార్, నలుగురితో కలిసి వచ్చాను కాబట్టి అందరినీ లోపలికి రానివ్వరని చెప్పి నేను ఇక్కడ నిలబడ్డా అన్న. ఏంటి విషయము అన్నాడు.
నేను నా ముందు చెప్పిన సమస్యను మన వాళ్ళతో నేను చెప్పించా, నేను కూడా చెప్పాను. ఇది సార్ విషయం. దయచేసి ఒక్కనొక్క బిడ్డ సార్, ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ చేస్తలేరు, ప్రైవేట్ ఆసుపత్రికి అయితే లక్ష నలభై వేలు అడుగుతుంది సార్, దయచేసి నువ్వు పెద్ద మనసు పెట్టుకొని ఆపరేషన్ చేయించు అని నేను. ఆయన అడిగిండు మళ్ళా ఎంత అవుతుంది అని, లక్ష నలభై వేలు అన్నాడు. నేను అన్నా లక్ష నలభై వేలు అంటే నేను ఇవ్వలేను కృష్ణ, నా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి, అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అనే పేరు ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేది, ఎమ్మెల్యేలో వాళ్ళ వీళ్ళు లెటర్ రాస్తే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇచ్చేవాళ్ళు. ఆయన అన్నాడు నేను ఇరవై ఐదు వేలు ఇస్తా కృష్ణ అన్నాడు. అప్పుడు నేను అడిగా, సరే ఇరవై ఐదు వేలు మీరు ఇస్తే ఇంకా లక్ష పదివేలు ఎవరు పెట్టుకోవాలని, కర్నూలు పెట్టుకుంటారు కదా అన్నాడు. కర్నూలు పెట్టుకునే స్తోమత శక్తి ఉంటే నీకు నాకెందుకు చెప్తారు, నేను నీ దగ్గరికి ఎందుకు తీసుకొస్తా సార్, వాళ్ళకి లేకనే నాకు చెప్పారు, నేను నీ దగ్గరికి తీసుకొచ్చాను సార్, నువ్వు చేయించాల్సిందే అన్నా. దానికి ఏమన్నాడంటే, కృష్ణ నేను కనుక లక్ష నలభై వేలకు లక్ష నలభై పెట్టి ఆపరేషన్ చేపిస్తే ఈ రాష్ట్రంలో గుండె జబ్బులు ఉన్న వాళ్ళందరూ నా దగ్గరకు వస్తే నా బడ్జెట్ సరిపోదు కదా అన్నాడు. నేను అన్నా, సార్ పేదలకు వచ్చినప్పుడు నువ్వు చేయించకపోతే ఎవరు చేయించాలి, డబ్బులు ఉన్న వాళ్ళకు గుండె జబ్బులు వచ్చినా ఏ జబ్బులు వచ్చినా నువ్వెందుకు చేయించాలి సార్, వాళ్ళు చేయించుకుంటారు కదా, అపోలోకి పోతారు, అమెరికాకు పోతారు, ఎక్కడికైనా పోయి చేయించుకుంటారు సార్, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించకు వీళ్ళ గురించి ఆలోచించు అన్నాడు. ఏ నీకు తెలియదు కృష్ణ అని చెప్పి వ్యంగ్యంగా కొద్దిగా నిర్లక్ష్యంతో చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న రాజశేఖర్ గారిని కొద్దిగా చొక్కా పట్టి వెనుకకు తిప్ప పబ్లిక్లోనే, సార్ మీరు వెళ్ళడం భావ్యంగా లేదు, మీరు కనుక బిడ్డకు ఆపరేషన్ చేయించకపోతే బిడ్డ చచ్చిపోతుందేమో బాగుండదు అన్నా. కొద్దిగా పబ్లిక్లో ఆయన కొద్దిగా వెనుకకు తిప్పి మాట్లాడినందుకు ఆయన బాధతో పాటు కోపం వ్యక్తం చేశాడు. కోపం వ్యక్తం చేసి ఏమన్నాడంటే, ఏమయ్యా ఒక ముఖ్యమంత్రి అని తెలిసి ఇంత పబ్లిక్లో నన్ను వెనుకకు లాగి బాగుండదని నాకు ఏలు పెట్టి హెచ్చరిక చేస్తావా, ఇగో నేను ఇరవై ఐదు వేలు అన్నా కదా, నేను ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వ, ఏం చేసుకుంటావు పో అన్నాడు. నేను అన్నా, ఇక నువ్వు ఏం చేసుకుంటావు పో అంటే నేను రోడ్డు మీద ఉద్యోగం చేయాల్సి వస్తుంది అన్న. ఏ చేసుకోపోవా అని అన్నాడు. ఇది జరిగిన సన్నివేశం. నా జేబులో రెండు వేలు ఉంటే ఆ కుటుంబానికి రెండు వేలు ఇచ్చి మీరు ఇళ్లలో కొండమ్మా, నేను మళ్ళీ పిలిపించినప్పుడు రండి అన్నాను. కానీ నా మనసులో పడ్డది ఏంటంటే, ఒక్క నరసింహకే కాదు, ఈ రాష్ట్రంలో ఉండబడే పేదలందరూ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి నా ఉచితంగా వైద్యం జరిగే విధంగా ఒక ఉద్యమం చేద్దాం, ఉచితంగా వైద్యం దక్కాలి, అక్కడ ఖర్చు ప్రభుత్వం భరించాలి, ఒక ఉద్యమం చేద్దామని చెప్పి రెండు నెలలు పైగా తిరిగి, రెండున్నర నెలల పైగా తిరిగి తిరిగి గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాలందరినీ మళ్ళీ సమీకరించారు. ఆ సమీకరించిన తేదీ రెండు వేల నాలుగు ఆగస్టు ఏడు, ఇదే నెలలో సభ జరుగుతుంది అన్న, ఇట్లనే సభ జరుగుతుంది. ఇక్కడ సభలో కూర్చున్నట్టుగానే పిల్లలందరూ తల్లిదండ్రులను పట్టుకొని అక్కడ ఉన్నారు. తల్లిదండ్రులే బిడ్డలు పట్టుకొని వచ్చారు, గుండె జబ్బు పిల్లలు. వేదిక మీద సభ జరుగుతుంది. ఆ సభ వేదిక మీద రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారు. నా పక్కనే కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అప్పుడు డాక్టర్ ఏ చంద్రశేఖర్ మంత్రి, ఆయన కూడా ఉన్నాడు. ఇటువైపు డాక్టర్లు ఉన్నారు. నాకు లెఫ్ట్ సైడ్ డాక్టర్లను కూర్చుండబెట్టా, రైట్ సైడ్ రాజకీయ నాయకులు కూర్చుండబెట్టా. వేదిక ముందంతా వేల మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. కానీ మీటింగ్ మొదలైందో లేదో, ఉచిత ఆపరేషన్ల కోసమే మీటింగ్ మొదలైంది. మీటింగ్ మొదలైందో లేదో వెంటనే గుండె జబ్బుతో బాధపడుతూ ఒక పిల్లోడు అక్కడ కూడా చచ్చిపోయింది. ఎట్లుంటుందో చెప్పండి. బహిరంగ సమావేశం జరుగుతున్న సమయంలో ఒక పిల్లోడు చచ్చిపోతే ప్రతి తల్లిదండ్రుల సంఖ్యలో చిన్న బిడ్డలే ఉన్నారు, గుండె పిల్లలే ఉన్నారు. ఇక వీళ్ళు ఏడువా, వాళ్ళు ఏడువా, తల్లిదండ్రులు ఏడువా, పిల్లలు ఏడువా, వాళ్ళంతా గొల్లు అంటారు. ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి వేదిక మీద పెట్టేశారు. అమ్మో ఇంకా ఆలస్యం చేస్తే బాగుండదని చెప్పి ఆ డెడ్ బాడీని, ఆ శోభన్ అనే ఒక బీసీ బిడ్డ డెడ్ బాడీని రెండు చేతులు మోసుకొని, నేను మొత్తం మోస్తుంటే కాళ్ళకాడ కిషన్ రెడ్డి గారు కూడా ఉన్నాడు, కాళ్ళు పట్టుకొని ఉన్నాడు. ఆ శవాన్ని మోసుకొని పోయి ట్యాంక్ బండ్ కాడ అంబేద్కర్ విగ్రహం కాడ డెడ్ బాడీని పెట్టి, తండ్రిని ఆ డెడ్ బాడీ కాడ కూర్చోబెట్టి, నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ మొత్తం ట్యాంక్ బండ్ రోడ్డు మీద కూర్చొని వీళ్ళందరికీ ఆపరేషన్ చేసేంతకు మేము రోడ్డు దిగిపోమని చెప్పి రాత్రి చేయడం మొదలుపెట్టారు. ఈ వార్త తెలుసుకున్న రాజశేఖర్ గారు ఢిల్లీ నుంచి నాకు ఫోన్ చేసిండు. ఇది ఢిల్లీ వార్త. అప్పుడు ఢిల్లీలో ఆయన విలేకరుల మధ్యలో ఉన్నాడు. ఇగో హృద్రోగ బాధతో ధర్నా కృష్ణమాదిగ మీద వైఎస్ ఆగ్రహం, ఇది వాళ్ళే రాశారు. అక్కడి నుంచి ఫోన్ చేసి, ఏ మందకృష్ణ హైదరాబాద్లో కొత్త డ్రామా మొదలుపెట్టినావా అన్నాడు. ఇది డ్రామా కాదు ఉద్యమం అన్న. ఏ ఉద్యమం నీ ఉద్యమం? వేల మంది పిల్లల్ని రోడ్డు మీదకి రప్పించి ఇప్పటికిప్పుడు నా నా మెడ మీద కత్తి పెట్టి ఆపరేషన్ చేయించాలంటే ఎట్లా చేయించాలనుకున్నావు అన్నాడు. సార్ ఈ రోజు వేల మంది వచ్చిన మాట నిజమే, కానీ ఆ రోజు ఒక అమ్మాయినే తీసుకొచ్చాను కదా, మరి ఆ అమ్మాయికి ఎందుకు చేయించలేదు అన్న నేను. నువ్వు నన్ను మళ్ళా బెదిరిస్తున్నావా అన్నాడు. అప్పుడు ఇప్పుడు బెదిరించాలి, అప్పుడు ఒక బిడ్డ కోసం, ఇప్పుడు వేల మంది బిడ్డల కోసం చెప్తున్నా నేను. ఇప్పటికో బిడ్డ చనిపోయాడు, ఆలస్యం చేయకుండా నువ్వు ఆపరేషన్ చేయించాల్సిందే అన్న నేను. అయితే నువ్వు జాగ్రత్త అన్నాడు. ఇది ఆయన బెదిరింపుడు. అయితే నువ్వు జాగ్రత్త, నీ సంగతి చూస్తా, నీ అంత చూస్తా, నా సంగతి నీకు తెలియదు, నీ సంగతి నాకు తెలియదు, నీ సంగతి నాకు తెలుసు, నా సంగతి నీకు తెలియదు, జాగ్రత్త బతుకు. ఇవన్నీ మాట్లాడి అంటే బెదిరిస్తున్నాడు. అప్పుడు నేను బెదిరింపులకు భయపడి ఇంటికి వెళ్ళాను అనుకో, బిడ్డలందరూ చచ్చిపోతారని చెప్పి నేను ఒకటే చెప్పేశాను. సార్ నువ్వు బెదిరిస్తున్నావు, నీ బెదిరింపులకు భయపడి ఇంటికి వెళ్తే బిడ్డలందరూ చచ్చిపోతారు. కోపం నా మీద ఉంటే నన్ను కొట్టి పోలీసు వాళ్ళు నా చుట్టూ ఉన్నారు, లేదా ఏదైనా కేసులు పెడితే జైలు పాలు అవుతా, ఇంకేదైనా అవుతా, కానీ పిల్లలందరికీ ఆపరేషన్ చేసేంత వరకు నేను రోడ్డు దిగిపోయే ప్రసక్తి మాత్రం లేదని చెప్పి చెప్పేశాను. మా మధ్యలో ఫోన్ సంభాషణ కట్ అయింది. ఇగో హైదరాబాద్ న్యూస్ రాశారు, సీఎం నన్ను బెదిరించారు, కృష్ణమాదిగ ఆరోపణ. అంటే నేను నేను ఇక్కడ మాట్లాడుతున్నది విలేకరులు ఉన్నారు, ఆయన మాట్లాడుతున్నది విలేకరులు. ఢిల్లీ విలేకరులు వాళ్ళు రాశారు కృష్ణమాదిగ ఆగ్రహం అని చెప్పి నన్ను బెదిరించిందని చెప్పి నేను రాసింది ఇక్కడ హైదరాబాద్ రాశారు. జరిగిన స్టోరీ ఇది. మా మధ్యలో సంభాషణ కట్ అయింది పన్నెండున్నరకు మధ్యాహ్నం. కానీ వెంటనే ఆయన దిగిరాలే. తర్వాత ఆరు గంటల దాకా ధర్నా రాత్రి ఒక జరుగుతున్నది, డెడ్ బాడీ అట్లనే ఉన్నది. ఆయనకు అర్థమైపోయింది, ఇక అమ్మ ఇదంతా నా మెడకు చుడుతుందని చెప్పి వెంటనే ప్రకటన చేశాడు. ఈ రోజు ఎన్ని వేల మంది గుండె జబ్బుతో బాధపడుతూ పిల్లలు వచ్చారో వాళ్ళందరికీ ఈ రాత్రి నుంచే ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచిత ఆపరేషన్ మొదలు పెట్టేశారు.
నేను హైదరాబాద్ పోయిన వెంటనే అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి చిన్నలకు పెద్దలకు అందరికీ ఉపయోగపడే విధంగా ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. ఆ పథకమే ముందు ఆరోగ్య బీమా అన్నాడు. ఆరోగ్య బీమా పెట్టిన పేరే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది అనే విషయం కూడా మీరు మర్చిపోతారు సందర్భంగా కోరుతున్నాను. అంటే ఈ రోజు తెలుగు నేల మీద.